జీవము గల దేవుని మాటలు పరిచర్యను ప్రోత్సహించండి. మీ ప్రోత్సాహాన్ని మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం ద్వారా తెలియపరచండి. లైక్ చేసి షేర్ చేయండి. ఈ సువార్త పనిలో మీరును పాలుభాగస్తులు కండి.
జీవంగల దేవుడి మాటలు వింటున్న మీ అందరికీ వందనాలండి. జీవంగల దేవుడి మాటలు ఈరోజు మీతోని నాతోని ఏం మాట్లాడుతున్నారో ఇందామా మరి. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈరోజు వాక్యాంశము నువ్వు వెళ్ళవలసిన చోటికి ఆయనే నిన్ను నడిపిస్తారు. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, మీరంతా బాగున్నారు కదా? దేవుడు కృప చూపించి మనకి మరొక నూతన రోజు అనుగ్రహించారు. ఆయన మనం గొప్ప చేయడానికి, ఆయన నామములో మనం అందరం ప్రకాశించడానికి. మరి ఉదయకాలంలో లేచి ప్రార్థనలు చేసుకున్నారా? బైబిల్ చదివారా? ఇంకా ప్రార్థన చేసుకోకపోతే తొందరగా ప్రార్థన చేసుకోండి. అనేకుల కొరకు ప్రార్థించండి. మరి ఈ దినం ప్రేయర్ రిక్వెస్ట్ ఏంటంటే, చాలామంది పక్షవాత వస్తుందని చాలా ప్రేయర్ రిక్వెస్ట్లు నా వద్దకు వస్తున్నాయండి. మీరు కూడా ప్రార్థించండి. ఈ పక్షవాతం పడిన వారి కోసం ప్రార్థించండి. అలాగే పచ్చ కావరులతో బాధపడుతున్న వారి కోసం ప్రార్థించండి. తాగుడుకు బానిస అయిపోయి లివర్లు పోవడం, కిడ్నీలు పోవడం, ఇలా రకరకాల సమస్యలు తెచ్చుకుంటున్నారు. వారి కోసం ప్రార్థించండి. మీ కొరకు నేను నిరంతరం ప్రార్థిస్తున్నానండి. అలాగే ఈ దినము జీవంగల దేవుడి మాటల్లో ఏం మాట్లాడుతున్నారో మొదటి నుంచి చివరి వరకు విందాం. ఆ రీతిగా మన హృదయాలు సరిచేసుకుని ప్రభు రాకకే సిద్ధపడదాం. ఈరోజు వాక్య భాగము యోనా గ్రంథము రెండో అధ్యాయం ఏడో అక్షరం. కోపము నుండి నా ప్రాణము మోచరులుగా నేను యెహోవాను జ్ఞాపము చేసుకుంటుని, నేను జ్ఞాపం చేసుకుంటుని, నీ పరిశుద్ధ ఆలయముకు నా మనవి వచ్చును. హల్లెలూయా. ప్రియా దేవుడి సంఘస్థులారా, ఈ దినం పరిశుద్ధాత్మ ద్వారాగా ప్రభు మనకి ఇక్కడ తెలియజేస్తున్న మాటలు ఏంటంటే, యోనా కోసం ఇక్కడ దేవుడు చెప్తున్నారు. యోనా గ్రంథం ద్వారాగా దేవుడు మనకి చెప్తున్న చాలాసార్లు మనం విని ఉండొచ్చు, చదువుకోవచ్చు, కానీ గ్రహింపు ఉండలేదు. చాలా ఇప్పుడు ఉన్న ఇప్పుడు చూసుకుంటే ప్రసంగాలు బోల్డ్ వస్తున్నాయి, కానీ వింటున్నాం, దాంట్లో గ్రహింపు మనం గ్రహించుకోలేకపోతున్నాం. గ్రహింపు ఎప్పుడైతే మనలో వస్తుందో మనము కూడా దాని పొరాగా జీవిస్తామండి. ఇక్కడ యోనాకి దేవుడు ఒక మాట చెప్పాడు. యోనాకి దేవుడు ఒక మాట చెప్పాడు. ఒక చోటకెళ్ళి నువ్వు పరిచర్య చేయి, అక్కడ పరిచర్య చేస్తే ఆ గ్రామం ప్రజలు రక్షించబడతారు, వారు బహుఘోరమైన పాపములు ఉండిపోయారు అని చెప్తే యోనా వినలేదండి. ఆ పట్టణమే నినియో పట్టణం అండి. నినియో పట్టణం దగ్గరికి వెళ్ళి నువ్వు వారికి సువార్త ప్రకటించు, వాళ్ళు రక్షించబడతారు అంటే వినలేదని అవివేత చూపించాడండి. చూపించి ఏం చేశాడు? ఒక ఓడలో దర్శి వెళ్ళి ఓడ ఎక్కేసాడండి. ఎక్కేసి ఆ భారీ వర్షానికి వారందరూ గ గలిబిలైపోయారు. ఆ గలిబిలైపోయే సమయంలో చీటులేస్తే యోనా పేరు బయటకు వచ్చింది. అప్పుడు యోనా పేరు రాగానే ఏం చేయాలి? అయితే దీనికి కారణం నేనే, నేను దేవుని ప్రవక్తని, నన్ను నినియో పట్టణంకి వెళ్ళమన్నారు, కానీ నేను తెరిచి వెళ్ళిపోతున్నాను, ఇది దేవుడు చేసింది, అయితే నన్ను ఎత్తి సముద్రంలో పాడేయండి అనగానే వారు, అయితే ఈ పాప నా మీద మా పిల్లలు మా మీద ఉండకూడదు, మాకు ఇందులో ఏ సంబంధం లేదని ఎత్తి పాడేయగానే చేప మింగిందండి. హల్లెలూయా. ఈ స్టోరీ మనం సండే స్కూల్ పిల్లలకి తెలుసు, పెద్దవారికి తెలుసు, అందరికీ తెలుసు. కానీ ఎప్పుడైనా మీరు ఒక్కసారి ఆగి ఆలోచించారా? దేవుడు ఏం చెప్పాడు? పలానా ప్రాంతం వెళ్ళి నువ్వు సువార్త ప్రకటించు. బహుశా ఈ మాటలు వింటున్నప్పుడు మీలో ఏ పరిచర్యని చేస్తున్నారేమో, దేవుడి సేవ చేస్తూ ఉన్నారేమో. దేవుడు నిన్ను ఒక ప్రాంతానికి వెళ్ళి సువార్త ప్రకటించు అన్నప్పుడు నువ్వు ప్రకటిస్తున్నావా? వెళ్ళమన్న చోటకి వెళ్తున్నావా? ఆమె అక్కడ బాధలో ఉంది, ఆమె దగ్గరికి వెళ్ళి పలకరించి ప్రార్థించమన్నప్పుడు నువ్వు అక్కడికి వెళ్ళి ప్రార్థిస్తున్నావా? వారు మంచివారు కాదు, నీ వేడలు గాయం చేశారు, నిన్ను దుఃఖపరిచారు, నిన్ను పదుమాలు మోసం చేసి అవమానించి ఏళన చేశారు. కానీ వారి కొరకు నిన్ను వెళ్ళి ప్రార్థించమంటున్నాడు, వారి కొరకు వారి ఇంటికి వెళ్ళమంటున్నాడు. మరి వెళ్తున్నావా? దేవుడు అతి నిత్య సూటిగా మాట్లాడి చెప్తున్నారు. వాళ్ళు ఎవరైనప్పటికీ ఇక్కడ యోన ఎలా పోవడానికి కారణం ఏంటంటే, నినియో పట్టణాలు బహుఘోరమైన పాపం చేస్తున్నవారు. వారు ఎవ్వరు మంచోళ్ళు కాదంటే అండి, మంచోరు కాదు కాబట్టే వారిని రక్షించాలని ప్రభు నిశ్చయించుకున్నాడు. ఇప్పుడు మనం ఎవరైనా మంచోళ్ళమండి? మనం ఇంకగా పాపంగా ఉన్నప్పుడే ప్రభు మన కొరకు ప్రాణం పెట్టాడండి. హల్లెలూయా కదండి. మన కొరకు ఆయన మనకు ప్రాణం పెట్టాడు, మనం ఇంకా పాపంలో ఉన్నప్పుడే. అది యోన గుర్తించలేకపోతున్నాడు. ఇది యేసుక్రీస్తు వారు, ఇదంతా దేవుడు ప్రణాళిక, ప్రణాళిక పట్టి జరుగుతుంది. ఆయన రక్షించాడు. ఒకప్పుడు యోన ఎలాంటి వాడో మనకు తెలీదు, అదేమీ ఉండదండి. ఒక నాలుగు అధ్యాయాలతో యోన ఆ స్టోరీ అంతా ఉంటుంది అంతే. కానీ యోన ఎలా రక్షించబడ్డాడు, వారి కుటుంబం ఎలా రక్షించబడ్డది, అది గ్రహింపు లేదు. మనలో కూడా గ్రహింపు ఉండాలండి. మనం ఏ స్థితి నుంచి ప్రభు మనల్ని రక్షించాడు, ఏ స్థితిలో ఆయన నిలబెడుతున్నాడు అన్నది మనం ఎప్పటికప్పుడు గ్రహింపు చూసుకోవాలి. మనం ఎప్పటికప్పుడు గ్రహింపు లేకపోతే మన బ్రతుకు జీరో అయిపోతుందండి. మన బ్రతుకు నెంబర్ స్థానంలో ఉండాలంటే గ్రహింపు ఉండాలి. ఆయన చెప్పినట్టు మనం నడుచుకుంటూ వెళ్ళాలండి. మన బ్రతుకులో అనేక సార్లు తెలుసో తెలియక తప్పులు చేస్తాం, కానీ సరి చేసుకునే విధానం కూడా ఉండాలండి మనకి. హల్లెలూయా. మన దేవుడు కనికరం పూర్ణుడండి, కనికరం గల దేవుడు. ఎవరైనా మనం తెలుసో తెలియక తప్పులు చేస్తే మనల్ని దూషిస్తారు, చాలా దూరవిస్తారు. కానీ ఈ విషయం అన్నులే చేస్తారు. కానీ క్రైస్తవులు కూడా బహుదూరంగా ఉంటారని, దారుణంగా.
క్రైస్తవులు బాగా దారుణం. ఎందుకంటే నేను అందరూ నాకు పరిచయం కారు కాబట్టి చెప్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా చాలామంది ఆత్మీయ జీవితంలో ఒక వంద శాతం ఉన్నారంటే ఎనభై శాతం మనుషులు దూరం పెట్టేవారు ఉన్నారు. ఇరవై శాతం కలుపుకొని మరి కలిసి ప్రభు ప్రేమ పెంచేవారు ఉన్నారండి. మనం తెలుసో తెలియక తప్పులు చేస్తాం, అయినా ప్రభు మనల్ని క్షమించి మనల్ని మనం చేసే తప్పుల వల్ల మనం నష్టాలు తెచ్చుకుంటాం, ఇరుకులు ఇబ్బందులు తెచ్చుకుంటాం. యోనా చేసిన పొరపాటు వల్లే మరి తరిసి వెళ్ళి వాడు ఎక్కడ వల్ల తను కష్టం తెచ్చుకున్నాడు కదండి. అలాగే మనం కూడా తెచ్చుకుంటాం, కానీ దేవుడు మనం నడవలసిన చోటకి వెళ్ళవలసిన చోటకి చెయ్యి పెట్టి ఆయన నడిపిస్తాడండి, తప్పిస్తాడు, మార్గం చూపుతాడు, నడుపుతాడండి. హల్లెలూయా. యోనా నష్టం తనే తెచ్చుకున్నాడు చేతులారా. దేవుడు చెప్పినట్టు వెళ్ళుంటే ఆ నష్టం తనకి కలగదు కదండి. కానీ తన చేతులారా నష్టం తెచ్చుకున్న యోనా ఇంకా బ్రతికుండి ప్రభువుని స్తుతించాడని లేఖనాలు సెలవిస్తున్నాయండి ఇక్కడ. హల్లెలూయా. ఒకవేళ మనం తెలిసే తెలియక తప్పులు చేసి మనము పాపం ఊబిలో కూరుకుపోయినా మనం ఉన్న చోటే ప్రభువుకు మొరపెడితే విడిపించే సమర్థుడు ఆయనండి. హల్లెలూయా. దేవుడు అంత గొప్పవాడండి. యోనా నేను ఎవరిని, నేను ఎక్కడున్నాను అని గుర్తించుకున్నాడు. గుర్తించుకొని అలాంటి పరిస్థితిలో ఉండి కూడా ప్రభుకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించాడండి. హల్లెలూయా. మనం కానీ ఇలాంటి పరిస్థితులు ఒకవేళ చేప కడుపులు ఉండేవి కదండి, ఒక సమస్యను మనం ఎదుర్కొని సమస్యలు ఇరుక్కుపోయినప్పుడు ప్రభువా నన్ను క్షమించు, నేను తెలుసో తెలియకో తప్పులు చేశాను, నా ఇష్టానికి వెళ్ళి నష్టాన్ని తెచ్చుకున్నాను, చిక్కుల్లో ముడిపడిపోయాను, నన్ను విడిపించవా ప్రభా అని నీవు ప్రార్థించావా? అయితే దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, ప్రార్థించమంటున్నాడు, నిన్ను విడిపిస్తాడు అని. విడిపించి సమర్థుడు దేవుడు మనకి. హల్లెలూయా. మొదటి అవకాశంలో యోనా సగం చనిపోయాడండి, చనిపోయాడు. ఎప్పుడైతే ఆ చేప కడుపులుండి ప్రభుని స్తుతించి ఘనపరిచాడో, ఒక దినము కదండి, మూడు దినాలు ఆ చేప ఉపవాసం ఉంది, యోనా ఉపవాసం ఉండి మూడు దినాలు ప్రార్థించాడు. అసలు ఆ మూడు దినాలు ఎలా ఉన్నాడంటారు? అసలు అది సాధ్యమే మనం అనుకోవడానికి కూడా అసలు ఎలాగున్నాడని ఆశ్చర్యపోతాం. అలాంటి సమస్యది. చేప కడుపు ఎంత స్మెల్ వస్తుందండి. చేపల కూర ఉన్న రోజు మీ ఇంట్లో స్మెల్ వస్తుందా? నాకైతే తెలియదు కానండి. ఇప్పుడు నేను యజమానుల దగ్గర చేపల కూర వండి ఏం చేసినా మహా స్మెల్ వస్తుంది ఒక చేపల కూర వండుకుంటే. అలాంటిది చేప కడుపులో మూడు దినాలు అక్కడుండి దేవుని స్తుతించాడంటే ఎలాంటి సమస్య ఒకసారి ఊహించండి.
కదండి. అలాంటి సమస్యలు కానీ నీ చుట్టూ నువ్వు తెలుసో తెలియకో దేవుడు చెప్పినట్టు నువ్వు వినకుండా నష్టాలు తెచ్చుకున్నప్పుడు నువ్వు ప్రార్థిస్తే దేవుడు గొప్ప కార్యం చేస్తాడు. వెంటనే ఆ ప్రార్థన దేవుడు ఆలకించి యోనాకి చేపకి ఆజ్ఞ ఇచ్చాడు. నువ్వు ఆ చేపని నువ్వు ఒడ్డుకొచ్చి ఊసే అనగానే అప్పుడు మళ్ళీ తన పునరుద్ధరించబడ్డాడండి. మళ్ళీ తిరిగి జన్మించాడండి యోనా. హల్లెలూయా. నీవు నేను కూడా సమస్యలు ఎదుర్కొంటున్నప్పుడు ఎందుకు నా బ్రతుకు, చనిపోతే బాగుంటుంది అనిపిస్తుంది. అలాంటి సమయంలో నువ్వు దేవుని స్తుతిస్తే నిన్ను మళ్ళీ పునరుద్ధరించి రెండంతల ఆత్మ నీ మీద కుమ్మరించి బహుగా వాడుకుంటాడని దేవుడు. హల్లెలూయా. నువ్వు ఆ తప్పులు చేస్తావు, ఆ తప్పులు ఒప్పుకొని విడిచిపెట్టుకో. నువ్వు సర్వోన్నతుడు కుమారుడివి, కుమార్తెవి కాబట్టి ఆ తప్పులు ఒప్పుకొని విడిచిపెట్టి ఆయన బిడ్డలుగా జీవించ. నువ్వు పున పునరుద్ధరించబడ్డావు, నువ్వు సిద్ధపడ్డావు, నువ్వు పిలువబడ్డావు, అది మర్చిపోకు. నువ్వు ఎంపిక చేయబడ్డావు మరియు నువ్వు అభిషేకించబడ్డావు. ఒకటి మర్చిపోకు, నువ్వు చేసేది ఏదైనా సరే నీ వ్యక్తిత్వాన్ని మార్చలేదు. ఆయన మీద నువ్వు విశ్వాసం ఉంచి సాగిపో. ఒకటి, దేవుడు నిన్ను ఉండవలసిన చోటకే ఆయన నిన్ను నడిపిస్తాడు. హల్లెలూయా. దేవుడి మాట ఆలకించేవారుగా ఉన్నారా? ఒక్కసారి మీకు మీరే పరీక్షించుకోండి. దేవుడి మాట ఆలకించి ఆయన చెప్పినట్టు మీరు చేస్తున్నారా? అయితే మీకు లాభమే. లాభం అంటే నష్టాలు రావు. యోనా వినకే నష్టం తెచ్చుకున్నాడు. మీరు వింటున్నారంటే ధన్యులు ధన్యురాళ్ళే. మీకు మీరే పరీక్షించుకొని సరి చేసుకొని ఈరోజు ఒకవేళ వినకుండా నష్టాలు తెచ్చుకుంటే ప్రభు పాదాల చెంతకు చేరి ప్రార్థించండి. ప్రభా, ఈ నష్ట ఇరుకు ఇబ్బందుల నుంచి మమ్మల్ని విడుదల దయచే. ఇదిగో నీ మాట వెనకే నాకు ఈ రోగం వచ్చింది, ఇదిగో నీ మాట వెనకే నాకు ఈ పరిస్థితి వచ్చింది, తండ్రి నన్ను క్షమించు, నాకు సరిచేయని ప్రార్థించు, వేడుకో. దేవుడు నీకు సహాయం చేస్తాడు. నీకు ఆయన నిన్ను ఉండవలసిన చోటకైనా నడిపించి నీకు నీవు పొందుకోవాల్సింది కూడా దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. ఆ రీతిగా నీ హృదయాన్ని సిద్ధపరచుకో. అటు కృపాధన్యత ప్రభు మనందరికీ దినము అనుగ్రహించునుగాక. ఆమేన్.